శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి. కావలి పట్టణంలోని శివాలయ ప్రాంగణమునందు దాతల సహాయ సహకారాలతో శివశంకర తీర్థ అపార కర్మ క్రతు నూతన భవనాన్ని కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొని ప్రారంభించారు. భవన సముదాయంలోని గదుల నిర్మాణానికి సహకరించిన దాతలను MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి దాతలను అభినందిస్తూ సత్కరించారు. కావలి పట్టణంలోని హిందూ సోదరులు సొంత ఇల్లు లేని పేద మధ్యతరగతి కుటుంబాల్లోని వ్యక్తులు మరణించినప్పుడు బాడుగ ఇళ్లలో నివసిస్తున్న వారు అనేక ఇబ్బందులు కష్టాలు పడుతున్నారని, ఆ ఇబ్బందులను గమనించిన దాతలు నేడు శివాలయ ప్రాంగణంలోని శివశంకర తీర్థ అపార కర్మ క్రతు భవన సముదాయాన్ని నిర్మించినట్లు MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి తెలిపారు. సొంత ఇల్లు లేని పేద మధ్యతరగతి కుటుంబీకులు శివాలయం సమీపంలోని శివశంకర తీర్థ అపార కర్మ క్రతు భవనంలోని గదులను సద్వినియోగం చేసుకోవాలని కావలి MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ప్రజలను కోరారు. పై కార్యక్రమంలో కావలి పట్టణ శివశంకర తీర్థ అపార కర్మ కృతు నూతన భవనానికి గదుల నిర్మాణానికి సహకరించిన దాతలు మరియు స్థానికులు MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అభినందిస్తూ సత్కరించారు. పై కార్యక్రమంలో దాతలు మరియు స్థానికులు పాల్గొన్నారు.
Sir, sir, sir.
కొద్దిగా బ్యాక్ రండి, అంబ్రెల్లా టైప్ కొద్దిగా బ్యాక్.
రమేష్ సార్, ఇటు.
సార్, ఒకసారి ఇటు చూడండి సార్.
సార్, ఇటు చూడండి.
రెంటెడ్ హౌస్ వాళ్ళు చనిపోతే వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకొని వాళ్ళు ఇక్కడ ఉండడానికి.
మేడం, మీరు మేడం.
ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవా అభిబ్రువన్. అయం ఏతత్ సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత అతిశయ ఆనుకూల్యత శుభఫల ప్రాప్తి. ఓం శాంతి శాంతి శాంతి.
Sir.
ఇంకొకటి ఉంది, ఇప్పుడు ఇవ్వాల్సింది. ఇంకొకటి ఉంది, ఇవ్వాల్సింది. నేను వస్తా ఇంటికి.
Sir, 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 ఒకసారి సార్.
సార్, ముగ్గురు ఒకసారి చూడండి సార్.
ఓకే.
నమస్కారాలు. ఒక మంచి మహోన్నతమైనటువంటి కార్యక్రమాన్ని వరలక్ష్మి వ్రతం రోజున నిర్వహించినటువంటి మన హిందూ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎంతో కాలంగా కావలి ప్రజలు ఎదురు చూస్తున్నటువంటి ఒక మంచి కార్యక్రమాన్ని, ఇది నిజమైన కార్యక్రమం. బతికినప్పుడు అన్ని అంగులు అన్ని ఆర్భాటాలతో మనిషి జీవిస్తారు. దేవుడు చేరుకునే టైంలో ఎందుకనో దాన్ని అపరిశుభ్రంగా శుభ్రత లేకుండా శ్మశానాలు ఉంటున్నాయి. దీనికి ముఖ్యంగా కావలిలో చాలా మంది దీన్ని దాతలు ముందుకు రావడం, వారందరి కైంకర్యంతో ఈరోజు ఉత్తరం వైపున శ్మశాన వాటిక పూర్తి కాబోతుంది. అదే తరుణంలో కావలిలో రెండు రకాలైనటువంటి వర్గాలు, ఒకరు సొంత ఇల్లు నిర్మించుకొని నివసించేవాళ్ళు, రెండు బాడుగకి ఆధారపడి నివసించేవాళ్ళు. ముఖ్యంగా కావలిలో బాడుగకు ఉన్నటువంటి వాళ్ళ ఇళ్లలో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి. ఇంటి యజమానులు ఖాళీ చేయాలి, శవాన్ని ఇక్కడ పెట్టకూడదు అని చెప్పి బెదిరించినటువంటి రోజుల్లో చాలా మంది చాలా రకాల ఇబ్బందులు కలిగినటువంటి పరిస్థితుల్లో ఈ రోజు ఈ నిర్వాహక కమిటీ అంతా కూడా ముందుకు వచ్చి మీలాంటి దాతల్ని ఎంకరేజ్ చేసి మీలో ఎక్కడో దాగి ఉన్నటువంటి శక్తిని దానం చేయాలనే మనస్తత్వం ఉన్నటువంటి మిమ్మల్ని మొట్టమొదట మీరు గొప్పవాడు, పెట్టేవాడు గొప్పవాడు.
తీసుకునేవాడు యాచకులు, మేమందరం యాచకులు. మీరు పెట్టారు కాబట్టి దీన్ని ఇంత ఘనంగా నిర్వహించగలిగారు, కట్టగలిగారు. కాబట్టి ఆ దానం చేసిన ప్రతి ఒక్క వ్యక్తికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. కానీ ఇంకా మనం చాలా కార్యక్రమాలు ఇలాంటివి చేయాలని భవిష్యత్తులో ఇంకా కూడా ఒకటి ఊరికి ఉత్తరం శ్మశాన వాటిక అనేది ఒక నానుడి, అంటే అది కుబేర స్థానం కాబట్టి ఆయన దేవుడిగా మనం కొలయబడుతున్నాం కాబట్టి ఉత్తరం వైపున శ్మశానం ఉంటుంది. యమస్థానం దక్షిణ వైపు ఉంటే మన కావాలో అది కూడా బాలకృష్ణారెడ్డి నగర్ దగ్గర, అక్కడ కూడా బాలకృష్ణారెడ్డి గారు అక్కడ ఒక శ్మశానాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నారు. దాన్ని కూడా అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఒక్కటే మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, నిజమైన శ్మశానం మన ఇల్లు, నిజమైన శ్మశానం మన ఇల్లు. తండ్రి చనిపోయినా, తల్లి చనిపోయినా, బిడ్డ చనిపోయినా, ఎవరైనా చనిపోతూ మన ఇంట్లో ప్రేతాత్మ ఉన్నా, ఆత్మ ఉన్నా, సంచరిస్తున్నా అక్కడే ఉంటుంది. సమాధి, శ్మశానం, దేవాలయం. అందుకని అక్కడ శివుడు ఎప్పుడూ కూడా శ్మశానంలో ఉంటాడు. అందుకని శివుడి యొక్క విగ్రహాలు పెడతారు, శివాలయాలు కడతారు. అంటే నిజమైనటువంటి ఆలయం శ్మశానం, అంతటి పవిత్ర భూమి అది. కానీ దాన్ని అశుభ్రంగా ఉంచుకుంటున్నాం మనం. ఈరోజు ఒక దేవాలయాన్ని కడితే ఎంత శుద్ధిగా మనం ఉంచుకోవాలో, మన పూర్వీకులు అక్కడ దహనం చేశాం. మన హిందూ సాంప్రదాయంలో ఇంద్రియాలు, 5 ఇంద్రియాలు, భూమి, నీరు, ఆకాశం, గాలి, అగ్ని. హిందూ సాంప్రదాయంలో తర్పణం ఇస్తాం మనం. అంటే దేనో దానికి అంకితం చేయాలి. కొంతమంది
కృష్ణారెడ్డి ఈ శివశంకర్ తీర్థం అపర కర్మక్రతువుల భవనం నూతనంగా నిర్మితమైన ఈ భవనం హిందువులందరూ కర్మక్రతువులు జరుపుకున్నట్టు, వారు హిందువుల కుటుంబాల్లో ఎవరైనా కానీ చనిపోయినప్పుడు వారు రెంటెడ్ హౌసెస్లో ఉన్నప్పుడు వారు పడే ఇబ్బందుల దృష్ట్యా కర్మక్రతువులకి ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో మేము కొంతమంది మిత్రులు కలిసి ఒక కమిటీగా ఏర్పడి దీన్ని నిర్మించాలనే తలంపుతో మొదలుపెట్టాము. ఈ కార్యక్రమానికి గ్రామంలో, ఈ కావలి గ్రామంలో, పరిసర గ్రామాల్లో కొంతమంది దాతలు ముందుకొచ్చి పెద్ద మొత్తాల్లో విరాళాలుగా ఇవ్వడం జరిగింది.
సుమారు ఎంత మొత్తం ఉండొచ్చు?
ఇది సుమారుగా 70 లక్షల రూపాయలు కట్టుబడికి దాతలు అందరూ సహకరించడం జరిగింది.
ఎన్ని రూములు?
వారందరి సహాయ సహకారాలతోటి ఈ కర్మక్రతువుల భవనం నిర్మితమైనది. దీనిలో హిందువుల కుటుంబంలో ఎవరైనా కానీ చనిపోతే వారి డెడ్ బాడీని ఇక్కడ 2 రోజులు పెట్టుకోవడానికి కూడా, ఇక్కడ ఉంచి కర్మక్రతువులు చేసుకోవడానికి కూడా అవకాశాలు దీంట్లో ఉన్నాయి.
ఇది ఎటువంటి ప్రతిఫల ఆపేక్ష లేకుండా సర్వీస్ ఓరియంటెడ్లో నిర్మితమైనది. ఇది లాభాపేక్ష లేకుండా ఇక్కడున్న నిర్వహణ కమిటీ అందరూ కూడా వాళ్ళ టైం వెచ్చించి దీనికోసము గత 9 నెలల నుంచి అందరూ కష్టపడి నిర్మాణం పూర్తి చేయడం జరిగింది. దీనిలో పనిచేసే బేల్దారి మేస్త్రీలు కానించి plumbing worker, electrical worker, engineering సెక్షన్లో ఇంజనీర్లు కానీ, ఇంజనీర్లు అయితే ఫీజు వాళ్ళకి ఎటువంటి రెమ్యునరేషన్ ఇవ్వలేదు, సర్వీస్ ఓరియంటెడ్లోనే చేశారు. బేల్దారులకు మిగతా వర్కర్స్కు నామినల్ ఛార్జెస్ అంటే వాళ్ళ కూలి మాత్రమే తీసుకోవడం జరిగింది. ఇది అందరి సహాయక సహకారాలతో నిర్మితమైన ఈ భవనాన్ని టౌన్లో అన్ని ఈ కావలిపట్నంలో అన్ని హిందువులు అందరూ అంటే ఒక కమ్యూనిటీని కాకుండా అందరూ దీనికి సహకరించడం జరిగింది. ఈ సహకారంతో నిర్మితమైన భవనానికి ఈ దినం దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గౌరవ MLA గారు చేతుల మీదుగా దీన్ని ప్రారంభించి ఈ కావలి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం ఈ దినమే ప్రారంభోత్సవం జరిగింది. ఇది ఎవరైనా.